భారత స్వాతంత్రోద్యమం, విప్లవ పోరాటాలు. చెదురుమదురుగా జరిగిన కొన్ని సంఘటనలను మినహాయిస్తే బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ ఉద్యమం 20వ శతాబ్ద ప్రారంభం వరకు సంఘటితం కాలేదు. మహారాష్ట్ర, బెంగాల్, ఒడిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, నేడు దక్షిణ భారతంగా పిలువబడుతున్న మద్రాస్ ప్రెసిడెన్సీ, వీటిలో అనేక విప్లవ సంస్థల ఆవిర్భావంతో 1900 మొదటి దశకంలో భారత విప్లవ భావాలు ఊపందుకున్నాయి. అయితే ఈ విప్లవ సంస్థలు అసంఘటిత ఉండడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోదగిన ఉద్యమాలు 1905లో జరిగిన బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా బెంగాల్లో, పంజాబ్లో ఉద్భవించాయి. చదువుకున్న నిబద్ధత కలిగిన మేధావులు బెంగాల్లో గొప్ప భారత విప్లవాలకు కారణమైతే, గ్రామీణ సైనిక సమాజం పంజాబ్లో విప్లవవాణి గట్టిగా ఊతమిచ్చింది. జుగంతర్, అనుశీలన్ సమితి లాంటి సంస్థలు 1900 మొదట్లో పుట్టుకొచ్చాయి. వాటి విప్లవ సిద్ధాంతాలు, ప్రయత్నాలు 1905లో వాటి ఉనికిని చూపెట్టాయి. అరబిందో ఘోష్, అతని తమ్ముడు బరీంద్ర ఘోష్, భూపేంద్ర దత్తా మొదలైన వారు 1906 ఏప్రిల్ మాసంలో జుగంతర్ స్థాపనతో విప్లవ వీరులను సంఘటితం పరచడానికి మొదటి అడుగు వేశారని చెప్పవచ్చు. అప్పటికే బెంగాల్లో వ్యాయామ సంఘం ముసుగులో ఉన్న అనుశీలన సమితి అనే విప్లవ సమాజం అంతర్గత వర్గంగా జుగంతర్ని స్థాపించారు. జుగంతర్ అనుశీలన సమితి బెంగాల్, భారతదేశంలోని అనేక ప్రాంతాలలో విస్తృతంగా శాఖలను ఏర్పరిచి అనేక మంది యువతీ యువకులను విప్లవంలో కార్యకలాపాలకై చేర్చుకున్నారు. అనేక హత్యలు, దోపిడీలు జరిపి అనేక మంది విప్లవకారులు బందీలైనారు. జుగంతర్ పక్ష నాయకులైన బరిన్ ఘోష్, బాగా జతిన్ పేలుడు పదార్థాలను తయారీ ప్రారంభించారు. అనేక ఎన్నదగిన తీవ్రవాద చర్యలలో భాగంగా జరిగిన విమాన పేల్చివేత, ముజఫర్పూర్ హత్యాకాండ విచారణలో అనేక మంది కార్యకర్తలు ఆజన్మ దేశ బహిష్కృతులుగా ఖుదీరామ్ బోస్ ఉరితీయబడినాడు. 1905 లండన్లో శ్యామ్జీ కృష్ణవర్మ నేతృత్వంలో స్థాపింపబడిన India House, the Indian Socialist సంస్థల వలన తీవ్రవాద కార్యకలాపాలు బ్రిటన్లో కూడా వ్యాప్తించాయి.
1909 జూలై 1వ తారీఖున ఇండియన్ హౌస్తో దగ్గరి సంబంధాలు కలిగిన మదన్ లాల్ ధింగ్రా అనే భారతీయ విద్యార్థి విలియం హార్ట్ కర్జన్ అనే బ్రిటిష్ పార్లమెంటు ప్రతినిధిని కాల్చి చంపాడు. 1912 సంవత్సరంలో రాష్ బిహారీ బోస్ నేతృత్వంలో అప్పటి భారత వైస్రాయ్ చార్లెస్ హార్డింగేని హతమార్చుటకు పన్నిన ఢిల్లీ లాహోర్ కుట్ర వెలుగు చూసింది. 1912 డిసెంబర్ 12వ తారీఖున బ్రిటిష్ రాజ్య రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చుటకు ఉద్దేశించిన కార్యక్రమంలో వైస్రాయ్ పరివారంపై విస్ఫోటక దాడికి జరిగిన విఫల ప్రయత్నంలో కుట్ర విచ్ఛిన్నమైంది. ఈ సంఘటన అనంతరం బ్రిటిష్ ఇండియా అంతర్గత రక్షణ శాఖ ప్రచ్ఛన్నంగా విస్తరించిన విప్లవ ఉద్యమాన్ని నాశనం చేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేసింది. ఈ కాలంలో బెంగాల్, పంజాబ్లలో విప్లవ ఉద్యమం తీవ్ర ఒత్తిడికి లోనైంది. రాష్ బిహారీ బోస్ 3 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారికి దొరకకుండా తప్పించుకోగలిగాడు. అప్పటికే ఐరోపాలో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం అవడంతో బెంగాల్లో విప్లవ ఉద్యమం తిరిగి స్థానిక పాలనని స్తంభింపచేసేంత శక్తి పుంజుకోగలిగింది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో భారత విప్లవకారులు భారత్ జర్మన్ కుట్రలో భాగంగా జర్మనీ నుండి ఆయుధాలను, మందుగుండును దిగుమతి చేసుకొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సాయుధ విప్లవానికి వ్యూహం పన్నినారు. విదేశాల నుండి కార్యకలాపాలు సాగిస్తూ గదర్ పక్షం విప్లవకారులకు సహకరించింది. భారత విప్లవకారులు విదేశీ ఆయుధాలను సమకూర్చుకొనుటకు సాధనమైంది. మొదటి ప్రపంచ యుద్ధానంతరం ముఖ్య నేతలు బందీలు కావడంతో క్రమంగా విప్లవ కార్యకలాపాలు క్షీణించసాగాయి. 1920 సంవత్సరంలో కొందరు విప్లవకారులు పునర్వ్యవస్థీకృతం అవడం ప్రారంభించారు. చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్, భారత సామ్యవాద స్వాతంత్ర సంఘం స్థాపించబడింది. 1929 సంవత్సరం ఏప్రిల్ 8వ తారీఖున ప్రజారక్షణ వ్యాపార వివాదాల చట్టాల ఆమోదానికి నిరసనగా భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ కేంద్రీయ విధాన సభలోకి బాంబులు విసిరారు. 1931లో కేంద్రీయ విధాన సభ పేల్చివేత, నేర విచారణ అనంతరం భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు ఉరితీయబడ్డారు. ముస్లింలను భారత స్వాతంత్ర ఉద్యమంలో భాగం చేయడానికి అల్లామా మష్రిఖీ ఖక్సర్ తెహరీక్ అనే సంస్థను స్థాపించాడు. 1930 ఏప్రిల్ 18వ తారీఖున సూర్యసేన్ ఇతర విప్లవకారులతో కలిసి మందుగుండు ఆయుధాలను స్వాధీనం చేసుకొని ప్రభుత్వ సమాచార వ్యవస్థను విచ్ఛిన్నం చేసి ప్రాంతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికై చిట్టగాంగ్లోని ఆయుధాగారాన్ని ముట్టడించారు. 1932లో ప్రీతిలత వడ్డేదార్ యూరోపియన్ క్లబ్ మీద జరిగిన దాడికి నాయకత్వం వహించారు. బీనాదాస్ కలకత్తా విశ్వవిద్యాలయం కాన్వకేషన్ సభ ప్రాంగణంలో బెంగాల్ గవర్నర్ స్టాన్లీ జాక్సన్ని హతమార్చేందుకు విప్లవయత్నం చేశాడు. చిట్టగాంగ్ ఆయుధాగార ముట్టడి అనంతరం సూర్యసేన్ ఉరితీయబడగా అనేక మంది ఆజన్మాంత ప్రవాస శిక్షకై అండమాన్ ద్వీపంలోని సెల్యులార్ జైలుకు తరలించబడ్డారు. 1928లో బెంగాల్ వాలంటీర్స్ తన కార్యకలాపాలు ప్రారంభించింది. ఈ పక్షంలోని బెనోయ్ బస్, బాదల్ గుప్తా, దినేష్ గుప్తా అనే త్రయం కలకత్తాలోని సెక్రటేరియట్లోని రచయితల భవనంలోకి ప్రవేశించి Inspector General of Prisons Colonel NS సింప్సన్ని హత్య చేసింది. 1940 మార్చి 13వ తారీఖున ఉధమ్ సింగ్ అమృత్సర్ మారణకాండకు బాధ్యుడిగా పరిగణింపబడిన మైకేల్ ఓ డయ్యర్ని లండన్లో కాల్చి చంపాడు. అయితే 1930 దశకం చివరి సంవత్సరాలలో ప్రధాన స్రవంతిలోని నాయకులు బ్రిటిష్ వారు ప్రతిపాదించిన అనేక మార్గాలను పరిగణించడంతో మత రాజకీయాలు తెరపైకి రావడంతో రాజకీయ పరిస్థితులలో మార్పు వచ్చి విప్లవ కార్యకలాపాలు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. అనేక మాజీ విప్లవకారులు ప్రధాన రాజకీయ స్రవంతిలోకి ప్రవేశించి భారత జాతీయ కాంగ్రెస్, అనేక ఇతర ముఖ్యంగా కమ్యూనిస్టు పక్షాలలోకి ప్రవేశించగా మిగిలిన అనేక మంది దేశంలోని వివిధ జైళ్లలో బందీలైనారు. జై హింద్.